సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు, డ్రగ్స్,సైబర్ నేరాలపై అవగాహన. నేరేడుచర్ల PS పరిధి ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు నేరేడుచర్ల ఎస్ఐ రవీందర్ మండల కేంద్రంలోని పినాకిల్ హై స్కూల్లో సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులపై, రోడ్డు ప్రమాదాలపై పోలీసు కళాబృందంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. సి రవీందర్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై, సైబర్ నేరాలపై, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందుతున్న మనం మూఢనమ్మకాలు నమ్మకూడదని తెలియజేశారు. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే రోడ్డు నియమ నిబంధనలు తెలుసుకోవాలని, అతివేగం ప్రయాణించవద్దు అని, వేధింపులపై ఒక వందకు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఏటీఎం పిన్ నెంబర్లు సోషల్ మీడియాలో బహిర్గతం చేయొద్దన్నారు. వ్యక్తిగత ఫోటోలను డీపీలుగా పెట్టుకోవద్దని చెప్పారు. మొబైల్ యాప్లలో వచ్చేటువంటి అనవసరమైన బ్లూ లింకులను క్లిక్ చేయొద్దు అని తెలిపారు. యువత చెడు వ్యసనాల బారిన పడొద్దు అన్నారు. గంజాయి మత్తుమందులకు సంబంధించిన సమాచారం ఎవరికైనా తెలిస్తే తప్పకుండా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడపవద్దు, ట్రాఫిక్ రూల్స్ ను అతిక్రమించొద్దు అని అన్నారు. అనంతరం పోలీసు కళబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం నందు Pinnacle high school principal Madar గారు, పోలీస్ సిబ్బంది, హోంగార్డ్ నాగరాజు, కళాబృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, గోపయ్య, గురులింగం, నాగార్జున, విద్యార్థిని విద్యార్థులు.
కాబట్టి ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా ఈ మీ స్కూలు ఈ నేరేడుచర్లలో మంచి రెప్యుటేషన్ ఉన్న స్కూలు, ఈ స్కూల్లో చదివి చదువుతున్నారంటే పర్ మంత్ మీ పేరెంట్స్ అయితే స్కూల్ ఫీజు కడుతున్నారా లేదా? అవునా కదా? స్కూల్ ఫీజు కడుతున్నారంటే అర్థమైంది, మీ పేరెంట్స్ ఏదో ఒక పని చేస్తే, ఏదో ఒక పని అంటే ఫార్మర్ కావచ్చు, ఆటో డ్రైవర్ కావచ్చు, స్కూల్ టీచర్ కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు సంపాదించేది, వాళ్ళు కష్టపడి సంపాదించే దాంట్లో అంతో కొంత వాళ్ళ శ్రమని ఇక్కడ పే పే చేస్తున్నాం కాబట్టి మనకి మంచి ఎడ్యుకేషన్ అనేది దొరుకుతుంది. దాన్ని మైండ్లో పెట్టుకొని మీరందరూ సత్ప్రవర్తన కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే నేను ఎస్పెషల్గా చెప్పగలిగేది, ఇప్పుడు టెన్త్ క్లాస్ అమ్మాయిలు ఉంటారు. టెన్త్ క్లాస్ రాగానే మనం ఏదో వేరే పెద్దగా అయిపోతున్నాము, లేకుంటే లోకం కొత్తగా కనిపిస్తున్నట్టు కాకుండా మన ఇంట్లో మదర్ చెప్పినట్టు, పేరెంట్ చెప్పినట్టు గిట మన నైబర్స్ ఉంటారు, మన చుట్టాలు ఉంటారు, వాళ్ళు మంచిగా చదివి లైఫ్లో ఎలా సెటిల్ అయ్యారు, టీచర్లు అయ్యారు, చాలామంది జూనియర్ కాలేజ్ లెక్చరర్ అయ్యారు, ఎస్ఐలు అవుతారు, కానిస్టేబుల్ అవుతారు మంచిగా చదువుకుంటే. మీరేం చేస్తారు, టెన్త్ రాగానే ఎవరో చిల్లరగా తిరిగే వాళ్ళతో పాటు వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది, సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి. కాబట్టి ఇట్లా గిట ఫ్యూచర్ని నాశనం చేసుకోవద్దు, ఈ టైంలో అర్థం కాదు. అందుకే మీకు ఈ అవగాహన కలిగించ కలిగించడం అనేది జరుగుతుంది.
సైబరు నేరగాళ్ళు సైలెంట్ సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు. ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు. కంటికి కనిపించరు మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు. కంటికి కనిపించరు మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు. ప్లానులెన్నో వేసుకొని మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు. అరే ఆశలెన్నో చూపి, అరే ఆశలెన్నో చూపి మన క్యాష్ దోచుకుంటారు. సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు. ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్.